ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు తెలంగాణ రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగిందనమాట. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let's start our topic. అయితే మనకు కంప్లీట్గా సో జూలై 15 నుంచి దశల వారీగా రుణమాఫీ అంటూ లేటెస్ట్గా అయితే ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. సో తెలంగాణకు సంబంధించి ఆగస్టు 15లోగా 2 లక్షల రైతు రుణమాఫీకి సంబంధించి ప్రభుత్వం అయితే పలు మార్గాలు అన్వేషిస్తుందంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు జూలై 15 నుంచి దశల వారీగా అంటే 50,000, 75,000, లక్ష, 150 ఈ విధంగా మనకు దశల వారీగా రుణమాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. కంప్లీట్గా జూలై నుంచి అయితే ఆగస్టు 15లోగా 2 లక్షల రూపాయల వరకు రుణమాఫీ కంప్లీట్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే జూలై 15 నుంచి 50,000 లోపు ఉన్నవారికి మాఫీ చేస్తామంటూ, ఆ తర్వాత 75,000, ఆ తర్వాత 1,00,000 రూపాయలు ఇలా పెంచుకుంటూ బ్యాంకులకు జమ చేసే విధానాన్ని పరిశీలిస్తుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు దశల వారీగా జూలై 15 నుంచి 50,000 లోపు ఉన్నవారికి, అలాగే తర్వాత 75,000 లోపు ఉన్నవారికి, తర్వాత 1,00,000 లోపు ఉన్నవారికి ఈ విధంగా పెంచుకుంటూ బ్యాంకులకు జమ చేసేటటువంటి విధానాన్ని కూడా పరిశీలిస్తుంది. రైతుల్లో 70% మందికి 1,00,000 లోపు రుణం ఉన్నట్లు అంచనా అయితే వేయడం జరిగిందనమాట. అలాగే మనకు తొలి దశలో వీరికి మాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు 15లోగా జమ చేయాలనే అంశంపై చర్చ సాగుతుంది. నిధుల లభ్యతపై స్పష్టత వచ్చాక అర్హుల గుర్తింపు ప్రక్రియ మొదలవుతుందంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు. అయితే కంప్లీట్గా ఆగస్టు 15లో మనకు సో 1,00,000 లోపు ఉన్న వారికి కంప్లీట్గా రుణమాఫీ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే ఫస్ట్ తొలి దశలోనే మనకు 1,00,000 లోపు ఉన్నటువంటి వారికి రుణమాఫీ చేసి మిగిలిన వారికి ఆగస్టు 15లోగా జమ చేయాలని సో చర్చిస్తుందన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చేటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ ఇన్ఫర్మేషన్ అనమాట. అయితే కంప్లీట్గా మనకు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ అయితే మాఫీ చేస్తామంటూ తెలంగాణ గవర్నమెంట్ అయితే చెప్పింది. కాబట్టి మరి చూడాలి, మనకు జూలై 15 నుంచే దశల వారీగా మాఫీ చేస్తామని చెప్పడం జరిగింది. సో రుణమాఫీకి సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా వీడియో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోస్ చూడండి, లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.